హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Lucky7 Pardheev. ఈరోజు నేను మీ ముందుకి మరో సరికొత్త వీడియోతో అయితే వచ్చేస్తున్నాను. అదేమిటి అని అంటే బిల్వపత్ర రహస్యాలు అనే వీడియోతో అయితే వచ్చేస్తున్నాను. ఇందులో ముఖ్యంగా ఆధ్యాత్మికం మరియు ఆధునికం. ఆధ్యాత్మికంలో దేవుడికి సంబంధించిన విషయాలు, ఆధునికంలో మన ఆయుర్వేదంలో ఈ బిల్వపత్రాలను ఎలా ఉపయోగిస్తారు, అలాగే ఈ బిల్వపత్రాల వల్ల మనకి ఎలాంటి ఆరోగ్య లాభాలు ఉన్నాయా అనే విషయాన్నైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఈ బిల్వపత్ర రహస్యాలు అనే వీడియోలో మనం ఏ ఏ విషయాల గురించి చర్చించుకుంటాము అనే విషయాన్నైతే ఇప్పుడు మనం తెలుసుకుందాము. అసలు ఈ బిల్వ చెట్టు లేదంటే బిల్వ వృక్షం ఎలా ఆవిర్భవించింది, ఈ బిల్వ వృక్షాన్ని మన ఇంటిలో నాటుకోవచ్చా, ఒకవేళ నాటుకుంటే ఏ దిక్కున నాటుకోవాలి, అలాగే ఈ బిల్వ చెట్టుని లేదా బిల్వ వృక్షాన్ని మన ఇంటిలో నాటుకోవటం వల్ల మనకి మన కుటుంబ సభ్యులకి ఏదైనా మేలు జరుగుతుందా, అలాగే పురాణాల ప్రకారం ఈ బిల్వ చెట్టుకి లేదా బిల్వ వృక్షానికి ఏదైనా ప్రత్యేకత ఉందా, అలాగే ఈ బిల్వ చెట్టుని అలాగే ఈ బిల్వ ఆకులని ఎలా గుర్తించాలి, బిల్వ చెట్టు వల్ల మనకి కలిగే కొన్ని ఆరోగ్య చిట్కాలు ఏమిటి అనే కొన్ని ఆసక్తికర విషయాలైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. మొదటిగా బిల్వ పత్రాలు లేదా బిల్వ దళాలు ఇంట్లో నాటుకోవచ్చా అనే విషయాన్ని అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ బిల్వ దళాలని మన ఇంట్లో నాటుకోవచ్చా అని అంటే ఖచ్చితంగా అవుననే చెప్పాలండి. అది ఎందుకో ఇప్పుడు మనం చాలా అంటే చాలా క్లుప్తంగా తెలుసుకుందాము. ఇంట్లో బిల్వ చెట్టుని లేదా బిల్వ వృక్షాన్ని నాటటం వల్ల చాలా శుభప్రదంగా మన పెద్దలైతే భావిస్తారు. అలాగే ఈ బిల్వ వృక్షం అనేది మన దేవతలందరికీ, అలాగే మరీ ముఖ్యంగా మన శివుడికైతే ఈ బిల్వ వృక్షం అనేది చాలా అంటే చాలా ప్రత్యేకమండి. అలాగే ఇంట్లో మన బిల్వ చెట్టుని ఉంచటం వల్ల ఆ శివుడి యొక్క ఆశీర్వాదం మనపై ఉండి మనకు సంపద, శ్రేయస్సు, కీర్తి, సుఖం కలుగుతాయని నమ్ముతారండి. అలాగే వాస్తు ప్రకారం ఈ బిల్వ వృక్షాన్ని మన ఇంట్లో తూర్పు వైపు కానీ, పడమర వైపు కానీ, ఉత్తరం వైపు కానీ నాటుకోవటం మంచిదని భావిస్తారు. అలాగే ఈశాన్యం లేదంటే దక్షిణ దిక్కులో ఈ బిల్వ చెట్టుని నాటుకోవటం అంత మంచిది కాదు అని అయితే చెబుతారు.
అలాగే ఈ బిల్వ వృక్షం మన ఇంట్లో నాటుకోవటం వల్ల మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీని తీసుకొని వచ్చి మనకున్న చెడు ప్రభావం అంతా పోతుంది అని అయితే నమ్ముతారండి. అలాగే ఈ బిల్వ వృక్షం మన ఇంట్లో నాటుకోవటం వల్ల చంద్రదోషం లేదంటే ఆ రాహు వల్ల కలిగే చెడు ప్రభావాల నుంచి మనల్ని ఈ బిల్వ చెట్టు రక్షిస్తుంది అని కూడా నమ్ముతారండి. అలాగే ఈ బిల్వ చెట్టు లేదంటే బిల్వ వృక్షం మొదట్లో ఎర్రటి దారం గనక చుట్టి రోజు దీనికి నీళ్లు పోయటం వల్ల మనకి ఏదైనా పితృదోషం ఉంటే ఆ పితృదోషం నుంచి మనల్ని రక్షిస్తుంది అని కూడా ప్రజలు విశ్వసిస్తారండి. చూశారు కదా, మొత్తానికి ఈ బిల్వ చెట్టు మన ఇంట్లో నాటుకోవటం వల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం మరియు శాంతి కలుగుతుంది. అలాగే ఆ బిల్వ చెట్టుని మన ఇంట్లో ఉంచుకొని ఆ శివుడి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు బిల్వ వృక్షం అనేది ఎలా ఆవిర్భవించిందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. పురాతన శాస్త్రాలు, మరీ ముఖ్యంగా స్కంద పురాణం ప్రకారం ఈ బిల్వ వృక్షం అనేది పార్వతీదేవి యొక్క చెమట బిందువు నుంచి ఆవిర్భవించినట్టుగా మన పురాణాలైతే చెబుతున్నాయండి. కాబట్టి ఈ బిల్వ వృక్షంలోని ప్రతి అణువు కూడా పార్వతీదేవి యొక్క శక్తిని పొంది మనకు ఎంతో శుభ ఫలితాలను ఇస్తుంది అని అయితే చెబుతారండి. ఈ చెట్టు తన వేర్లలో, కాండంలో, కొమ్మలలో, పండ్లలో, పూలల్లో, మొత్తం అన్నిట్లో కూడా ఆ పార్వతీదేవి యొక్క వివిధ రూపాలు కలిగి ఉన్నాయని బిల్వవృక్షం యొక్క కొమ్మలలో శివుడు, పండ్లలో కాత్యాయనీదేవి, పుష్పాలలో గౌరీదేవి, అలాగే వేర్లలో గిరిజాదేవి, అలాగే ఈ బిల్వ చెట్టు యొక్క మొక్కలో లక్ష్మీదేవి ఉందని మన పురాణాలు అయితే చెబుతున్నాయండి. అలాగే ఇప్పుడు పురాణాల ప్రకారం ఈ బిల్వ వృక్షానికి ఎందుకు అంత ప్రత్యేకం, అలాగే ఆ పరమశివుడి యొక్క పూజలో ఇది ఎందుకు ఒక భాగంగా మారింది అనే విషయాన్ని అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. పూర్వం క్షీరసాగర మదనం సమయంలో దేవతలు రాక్షసులు క్షీరసాగర మదనం చేస్తుండగా హాలాహలమైతే బయటికి ఉద్భవించిందండి. అప్పుడు ఆ విషం యొక్క ప్రభావంతో మొత్తం ముల్లోకాలన్నీ భస్మమైపోయే ప్రమాదం ఉందని గ్రహించిన ఆ పరమశివుడు ఆ కాలకూట విషాన్నైతే తన గొంతులో దాచాడండి. ఆ విష ప్రభావంతో ఆ పరమశివుడి యొక్క శరీరమంతా బగబగా మండిపోతుందండి. అప్పుడు దేవతలందరూ కలిసి ఆ పరమశివుడిని శాంతింపజేయటానికి నీళ్ళల్లో బిల్వ ఆకులని కలిపి శివుడికైతే ఇచ్చారండి. అప్పుడు ఆ బిల్వపత్రాలతో కూడిన నీళ్ళని తాగటం వల్ల పరమశివుడు శాంతించాడని, అప్పటి నుంచి మన పూజలో ఈ బిల్వపత్రాలు శివుడికి వాడటం ఒక ఆనవాయితీగా వచ్చింది అని అయితే చెబుతారండి. ఇంకొక కథ ప్రకారం పార్వతీదేవి ఆ పరమశివుడి కోసమై అడవిలో ఘోర తపస్సు చేయగా ఒకరోజు ఆ తపస్సులో భాగంగా ఆ శివలింగాన్ని ఈ బిల్వపత్రాలతో అయితే పూజించిందని, అప్పుడు పార్వతీదేవి యొక్క తపస్సుకి ఆ పరమశివుడు మెచ్చి పార్వతీదేవిని తన భార్యగా స్వీకరించాడని, అప్పటి నుంచి మన పూజా విధానంలో ఆ పరమశివుడికి ఈ బిల్వపత్రాలను సమర్పించటం ఒక ఆనవాయితీగా వచ్చింది అని అయితే నమ్ముతారండి. ఇప్పుడు బిల్వ చెట్టు ఆకులు ఎలా ఉంటాయి, దాన్ని ఎలా గుర్తించాలి అనే విషయాన్ని అయితే తెలుసుకుందాము. ఈ బిల్వ చెట్టు యొక్క ఆకులైతే ఆ పరమశివుడి మూడు కన్నులకు ప్రతీకగా అయితే ఉంటాయండి. ఇప్పుడు బిల్వ చెట్టుని మన ఇంట్లో నాటుకోవచ్చు అని అయితే చెప్పాం కదా. ఇప్పుడు ఆ బిల్వ చెట్టును నాటే ముందు మనం తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తల గురించి అయితే తెలుసుకుందాము. ముందుగా మంచి సమయం అంటే ఈ బిల్వ వృక్షాన్ని మన ఇంట్లో నాటేటప్పుడు ఎప్పుడు నాటాలి, మంచి సమయం ఏమిటి అనే విషయాన్ని అయితే తెలుసుకుందాము. ఆ పరమశివుడికి ఎంతో ఇష్టమైన సోమవారం పూట కానీ, లేదంటే నిండు పౌర్ణమి రోజు కానీ, శ్రావణ మాసంలో ఏదైనా రోజు కానీ ఈ బిల్వ వృక్షాన్ని మన ఇంట్లో అయితే నాటుకోవచ్చండి. మరీ ముఖ్యంగా ఈ బిల్వ వృక్షాన్ని నాటేటప్పుడు మనం పాటించాల్సిన మరో ముఖ్యమైన విషయం ఏమిటి అని అంటే శుభ్రంగా ఉంచుకోవాలి. అంటే ఈ బిల్వ వృక్షాన్ని నాటేటప్పుడు మనం తలస్నానం చేసి మంచి దుస్తులు ధరించి, అలాగే మన ఇంటిని, మన ఇంటి పరిసరాలని, మరీ ముఖ్యంగా అలాగే మనం ఈ బిల్వ వృక్షాన్ని ఎక్కడ నాటుతున్నామో ఆ ప్రదేశం కూడా శుభ్రం చేసుకోవాలండి. అలాగే ఈ బిల్వ వృక్షాన్ని మన ఇంట్లో ఏ చోటు, అలాగే ఏ దిక్కున, లేదంటే ఏ ప్రదేశంలో నాటాలి అనే విషయాన్ని అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇందాక మనం చెప్పుకున్నాం కదా ఏ దిక్కున నాటుకోవాలి అని చెప్పి, ఇప్పుడు దాన్ని మళ్ళీ ఇంకోసారి తెలుసుకుందామండి. ముఖ్యంగా ఈ బిల్వ వృక్షాన్ని తూర్పు, పడమర, ఉత్తరం దిక్కుల్లో అయితే నాటుకోవచ్చండి. అలాగే ఈశాన్యం, దక్షిణ దిక్కులో నాటుకోవటం అంత మంచిది కాదు అని అయితే చెబుతారండి. అలాగే ఇప్పుడు చెట్టుని నాటే ముందు మనం తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము.
మనం ఈ చెట్టుని నాటాలనుకున్న చోట గొయ్యి తీసి గొయ్యిని శుభ్రం చేసుకొని, అలాగే ఆ గొయ్యిలో పసుపు, కుంకం మరియు పంచామృతాలు వేసి అగరబత్తులతో ధూపం వేసి ఈ మొక్కనైతే నాటాలండి. ఈ మొక్కని నాటే సమయం మొత్తం ఓం నమఃశివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని అయితే చాలా అంటే చాలా భక్తితో మనం పఠిస్తూ ఉండాలండి. అలాగే మనం ఈ మొక్కని నాటేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి అని అంటే ఈ బిల్వ చెట్టు యొక్క మొక్క ఏ ఆకు కానీ ఏ కొమ్మ కానీ ఏది విరగకుండా చాలా అంటే చాలా జాగ్రత్తగా మనమైతే ఈ మొక్కని నాటాలండి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మనం పాటించాల్సింది ఏమిటి అని అంటే ప్రకృతితో రక్షించటం. అంటే అన్ని మొక్కలలాగా దానంతట అదే పెరుగుతుందిలే ఏముందిలే అని అనుకోకుండా ప్రకృతిలో లభించే సహజ సిద్ధమైన వస్తువులు అంటే ఆవు పేడ, ఆవు మూత్రం వంటి సహజ సిద్ధమైన ఎరువులతో అయితే మనం ఈ మొక్కనైతే చాలా అంటే చాలా భక్తి శ్రద్ధలతో రక్షించుకోవాలండి. మరీ ముఖ్యంగా ఇంకొక పాటించవలసిన విషయం ఏమిటి అని అంటే ప్రతిరోజు ఈ చెట్టుకి పూజ చేయటం. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఇది పార్వతీదేవి యొక్క చెమట బిందువు నుంచి ఉద్భవించిన చెట్టు అని చెప్పి, అందుకనే వీలైనంత వరకు ప్రతిరోజు పూజ చేస్తూ ఓం నమ శివాయ అనే మంత్రాన్ని అయితే మనం క్రమం తప్పకుండా పఠిస్తూ ఉండాలండి. ఈ పైన చెప్పిన నియమాలు పాటించడం వల్ల ఈ చెట్టు సక్రమంగా పెరిగి మన ఇంటికి ఆరోగ్యం, ఐశ్వర్యం, శాంతి తీసుకువస్తుంది అని అయితే నమ్ముతారండి. చూశారు కదా, ఈ బిల్వ వృక్షాన్ని మనం ఇంట్లో నాటుకోవచ్చా, ఏ దిక్కున నాటుకోవాలి, ఈ బిల్వ చెట్టు ఎలా ఆవిర్భవించింది అనే విషయాలు తెలుసుకున్నాం కదా. బిల్వ వృక్షం యొక్క గొప్పతనాన్ని ఆదిశంకరాచార్యుల వారైతే బిల్వాష్టకంలో అయితే చెప్పారండి. ఇప్పుడు ఈ బిల్వాష్టకాన్ని మనం పఠించి దాని యొక్క గొప్పతనాన్ని అయితే తెలుసుకుందామండి. ఇంకెందుకు ఆలస్యం, బిల్వాష్టకం మనం చదివేద్దామా? త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాకై బిల్వపత్రైశ్చ అచ్యుతై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రేణ పూజితే నందికేశ్వరే శుద్ధ్యంతి సర్వ పాపేభ్య ఏకబిల్వం శివార్పణం.
సాలగ్రామశిలామేకం జాతు విప్రాయ ఏర్పయేత్. సోమయజ్ఞ మహాపుణ్యం ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రాని వాజపేయ శతాని చ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. పార్వత్య స్వేదోత్పన్యం మహాదేవస్య ప్రియం బిల్వవృక్షస్య నమస్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. మూలతో బ్రహ్మరూపాయ మధ్యతే విష్ణురూపాయ అగ్రతో శివరూపాయ ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకం ఇదం పుణ్యం యా పటే శివ సన్నిధౌ సర్వపాప వినిర్ముక్త శివలోకం అవాప్నుయేత్. చూశారు కదా, బిల్వాష్టకాన్ని అయితే మనం పఠించేశాము. ఏదైనా చిన్న చిన్న తప్పులుంటే క్షమించండి. ఇప్పుడు పాప వినాశనం అనే అంశంలో ఈ బిల్వపత్రాన్ని శివుడికి సమర్పించటం వల్ల, లేదంటే బిల్వ వృక్షాన్ని చూడటం కానీ, లేదంటే బిల్వ వృక్షాన్ని తాకటం వల్ల మనకి ఉన్న సంచిత పాపాలన్నీ పోయి, అలాగే మనం 3 జన్మలలో చేసిన పాపాలను సైతం పోగొట్టే శక్తి ఈ బిల్వపత్రానికి ఉంది అని అయితే ఈ శ్లోకం చెబుతుందండి. అలాగే ఇంకొక ముఖ్యమైన అంశం ఏమిటి అని అంటే త్రిగుణాలకి ప్రతీక. అంటే ఈ బిల్వపత్రంలోని 3 ఆకులు సత్వ రజ తమో గుణాలకు ప్రతీకగా, అలాగే శివుడి యొక్క 3 కన్నులు అంటే సూర్యుడు, చంద్రుడు, అగ్నికి ప్రతీకగా కూడా ఈ బిల్వపత్రాన్ని అయితే భావిస్తారండి. అలాగే సృష్టి స్థితి లయకారకులకి కూడా ప్రతీకగా, సృష్టి స్థితి లయకారకులు ఎవరో మనకు తెలుసు కదా, ఆ బ్రహ్మ విష్ణు మహేశ్వరులకి ప్రతీకగా కూడా ఈ బిల్వ దళాన్ని అయితే భావిస్తారండి. ఇంకొక ముఖ్యమైన అంశం ఏమిటి అని అంటే శ్రేయస్సు మరియు అదృష్టం. ఈ బిల్వాష్టకాన్ని పఠించినంత మాత్రానే మన జీవితంలో శాంతి, శ్రేయస్సు, అదృష్టం కలుగుతాయని కూడా భక్తులు విశ్వసిస్తారండి. అలాగే అన్ని దానాల కంటే చాలా అంటే చాలా గొప్పది కోటి తిలా పర్వతాల దానం.
కాంచన శైల దానాలతో సమానమైంది ఒక బిల్వపత్రాన్ని ఆ పరమశివుడికి అర్పించటం. అలాగే కోటి కన్యలని దానం చేస్తే ఎంత పుణ్యమైతే వస్తుందో ఒక బిల్వపత్రాన్ని ఆ పరమశివుడి యొక్క శివలింగం పైన వేసి ఓం నమశివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని పఠించినంత మాత్రానే మనకి కలుగుతుంది అని అయితే చెబుతారండి. అలాగే మోక్ష సాధన అంటే కాశీక్షేత్రంలో నివాసం ఉండటం, కాలభైరవుడిని దర్శించుకోవటం, ప్రయాగలోని మాధవుడిని దర్శిస్తే ఎంత పుణ్యమైతే వస్తుందో ఒక బిల్వపత్రాన్ని ఆ పరమశివుడి మీద ఉంచినంత మాత్రానే మనకి అంత పుణ్యం లభిస్తుంది అని అయితే ఈ శ్లోకం అయితే మనకి వివరిస్తుందండి. ఇంకొక మరో ముఖ్యమైన అంశం ఏమిటి అని అంటే ఆధ్యాత్మిక చైతన్యం. అంటే ఈ బిల్వపత్రాన్ని ఆ పరమశివుడికి సమర్పించినంత మాత్రానే మనలో ఉన్న అజ్ఞానం మొత్తం పోయి జ్ఞానమైతే లభిస్తుంది. అలాగే భక్తులు ఆత్మ సాక్షాత్కారం, పరమాత్మలో ఐక్యాన్నైతే భావిస్తారండి ఈ ఒక్క బిల్వపత్రాన్ని ఆ పరమశివుడిపై ఉంచినంత మాత్రాన్ని. అలాగే మానసిక ప్రశాంతత, ఈ బిల్వాష్టకం పఠించినంత మాత్రానే మనకి జ్ఞాపక శక్తి పెరిగి ఒత్తిడి తగ్గి అలాగే మనసు ప్రశాంతంగా ఉంటుంది అని అయితే చెబుతారండి. అలాగే ఈ బిల్వాష్టకాన్ని పఠించినంత మాత్రానే మానవుల యొక్క సర్వ పాపాలు పోయి మరణించిన తర్వాత శివ సన్నిధికి చేరుతారు అని కూడా ఈ బిల్వాష్టకం అయితే మనకు చెబుతుందండి. ఇప్పుడు మనం ఆధ్యాత్మికంలో భాగంగా కొన్ని ఆసక్తికర విషయాలు చూసాం కదా. ఇప్పుడు ఆధునికంలో భాగంగా ఆయుర్వేదంలో మనకి ఏమని చెబుతారు అని అంటే ఈ బిల్వ చెట్టులోని ప్రతి అణువు అణువు అంటే మారేడు చెట్టు యొక్క ఆకులు, బెరడు, కాయలు ప్రతి ఒక్క దానికి కూడా ఔషధ గుణాలు కలిగి ఉంటుంది అని అయితే చెబుతారండి. మారేడు ఆకులు జీర్ణ వ్యవస్థనైతే మెరుగుపరుస్తుంది. జీర్ణక్రియని మెరుగుపరచడం వల్ల మనకి మలబద్ధకం, విరోచనాలు తగ్గుముఖం పడతాయి అని కూడా చెబుతారండి. ఈ ఆకుల్లో oxidant, anti diabetic, anti oxidant, anti microbial లక్షణాలు ఉన్నాయి అని కూడా చెబుతారండి. ఈ ఆకుల్లో ఉన్న సహజ సిద్ధమైన రసాయనాల వల్ల దీన్ని రోజు మనం క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల మనకి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అని అయితే చెబుతారండి. దాన్ని ఇప్పుడు మనం చాలా అంటే చాలా క్లుప్తంగా తెలుసుకుందాము. మన శరీరంలోని లివర్కు సంబంధించిన వ్యాధులన్నీ క్రమేపీ తగ్గుముఖం పడతాయండి. ఈ బిల్వ ఆకుల రసాన్ని కానీ లేదంటే కషాయాన్ని కానీ క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల ఈ మారేడు ఆకుల రసాన్ని అయితే చిన్నపిల్లలకి క్రమం తప్పకుండా మనం రోజువారీ దినచర్యలో భాగంగా వాళ్ళకి పట్టించినంత మాత్రానే చిన్నపిల్లలలో ఏర్పడే నులు పురుగుల సమస్య కూడా క్రమేపీ తగ్గుతుంది అని కూడా చెబుతారండి. రోజు క్రమం తప్పకుండా 3 నుంచి 4 బిల్వపత్రం యొక్క ఆకులని సేవించటం వల్ల బ్లడ్ షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది అని కూడా చెబుతారండి. సరైన మోతాదులో ఈ బిల్వ ఆకుల రసాన్ని మనం క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల జుట్టు రాలిపోయే సమస్య నుంచి కూడా మనం ఉపశమనం పొందొచ్చు అని అయితే చెబుతారు. తాజాగా ఉన్న ఈ బిల్వపత్రాల యొక్క ఆకుల్ని క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల మన నోటిలో ఏర్పడే అనేక సమస్యలకైతే పరిష్కారం పొందవచ్చు. అదేమిటి అని అంటే నోటి పగుళ్ళు, నోటి వాపులు, అలాగే నోటిలో పుళ్ళు వంటి కొన్ని ముఖ్యమైన సమస్యలైతే పరిష్కారం పొందవచ్చండి. బిల్వపత్రం యొక్క రసాన్ని మనం క్రమం తప్పకుండా సేవించటం వల్ల మన రక్తంలో ఉండే కొవ్వునైతే తగ్గించవచ్చండి. బిల్వపత్రం రసాన్ని గనక మనం క్రమం తప్పకుండా తీసుకుంటా ఉంటే ఇది మన రక్తంలో ఉన్న కొవ్వుని అదుపు చేస్తుంది అని కూడా చెబుతారండి. శరీరంలోని అంతర్గత వాపులు కూడా తగ్గుముఖం పడతాయి అని కూడా చెబుతారు. గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది అని కూడా చెబుతారు. ఇంకా చాలా అంటే చాలా ప్రయోజనాలు ఉన్నాయండి ఈ బిల్వ ఆకుల రసాన్ని తీసుకోవటం వల్ల. షుగర్ ఉన్న వాళ్ళకి ఈ బిల్వ ఆకుల రసం ఇన్సులిన్ని సరైన మోతాదులో మన శరీరానికి అందించటంలో చాలా ఉపయోగపడుతుంది. క్రమం తప్పకుండా ఈ ఆకుల రసాన్ని అయితే మనం తీసుకోవటం వల్ల మన శరీరంలో కానీ లేదంటే రక్తంలో ఉన్న కొవ్వుని పెరగకుండా నియంత్రిస్తుందండి. అలాగే క్యాన్సర్ కణాలు పెరగకుండా కూడా ఈ ఆకుల రసం అయితే నియంత్రిస్తుంది. దగ్గు, జలుబు వంటి సీజనల్ డిజీజెస్ ఉంటాయి కదా, అవి కూడా మనకు రాకుండా అయితే ఈ ఆకుల రసం అయితే మనకు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఆకుల రసాన్ని క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల మూత్ర వ్యవస్థను కూడా బాగు చేస్తుంది అని కూడా చెబుతారండి. ఈ బిల్వపత్రాల యొక్క ఆకులని పేస్టుగా చేసి ఎక్కడైతే గాయాలు ఉన్నాయో అక్కడ లేపనంగా పైపోతగా గనక రాస్తే గాయాలు అనేది త్వరగా తగ్గుముఖం పడతాయి అని కూడా చెబుతారండి. అలాగే క్రమం తప్పకుండా 3 నుంచి 4 ఆకులు డైరెక్ట్గా సేవించటం కానీ లేదంటే కషాయం రూపంలో తీసుకోవటం వల్ల మనకి అనేక ఆరోగ్య లాభాలైతే కలుగుతాయి అని అయితే చెబుతారండి. మారేడు పండు గుజ్జు పాలు పంచదారతో కలిపి మనం సేవించడం వల్ల ఎండాకాలంలో వడదెబ్బ వల్ల కలిగే నీరసం నుంచి కూడా మనం ఉపశమనం పొందవచ్చు అని అయితే చెబుతారు. ఈ బిల్వ చెట్టు యొక్క పనితనం ఆయుర్వేదంలో చాలా విస్తృతంగా అయితే ఉందండి. అదేమిటి అని అంటే జీర్ణం, ఆరోగ్యం, రక్తశుద్ధి, ఆస్తమా, విరోచనాలు వంటి ఆరోగ్య సమస్యలు ఎన్నిటికో ఇది పరిష్కారాన్ని అయితే చూపుతుందండి. మరో ఆసక్తికర విషయం అయితే తెలుసుకుందాము. ఆ స్వామివారి యొక్క రుద్రాక్షల్లో ఎలాగైతే అనేక ముఖాలు ఉన్నాయో ఈ బిల్వ పత్రాల్లో ఏదైనా రకాలు ఉన్నాయా అనే విషయాన్ని అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ బిల్వ పత్రాలలో కూడా మనకి చాలా రకాలైతే ఉన్నాయండి. ఏకబిల్వం, త్రిబిల్వం, సప్తబిల్వం, షణ్ముఖ బిల్వం, అఖండ బిల్వం అనే కొన్ని రకాలైతే ఉన్నాయి. ఇప్పుడు ఏకబిల్వం గురించి అయితే తెలుసుకుందాము. దీన్ని బిల్వము లేదంటే ఏకబిల్వం అని కూడా పిలుస్తారండి. దీన్ని మనం పూజలో వాడటం వల్ల మనకు ఏకాగ్రతని పెంపొందించటం, అలాగే పూజ చేసేటప్పుడు పూజలో శ్రద్ధ కలగటానికి ఈ ఏకబిల్వం అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది వాడటం వల్ల పూజ చేసే భక్తులు యొక్క ఏకాగ్రత అలాగే భక్తి తత్వం పెరుగుతుంది అని కూడా విశ్వసిస్తారు. అలాగే ఈ ఏకబిల్వం మన ఆయుర్వేదంలో కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. అదేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ ఏకబిల్వం అనేది ఆయుర్వేదంలో వాడటం వల్ల మన కడుపులో వచ్చే అరుగుదల సమస్యకైతే ఈ ఏకబిల్వం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు త్రిబిల్వం అంటే ఒక కమ్మకి 3 ఆకులు గనక ఉంటే దాన్ని త్రిబిల్వం అని అంటారు.
ఈ త్రిబిల్వం అనేది సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు ప్రతీకగా అయితే భావిస్తారండి. అలాగే మనలో ఉన్న అనేక గుణాలు అంటే సత్వగుణం, రజోగుణం, తమో గుణాల నివారణకి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. శివుడి మూడు కన్నులకు, అలాగే విశ్వశక్తికి, అలాగే సార్వత్రిక శక్తి అంటే మనం కాస్మిక్ ఎనర్జీ అని అంటాం కదా, దానికి ప్రతీకగా కూడా ఈ త్రిబిల్వం అనేది ఉంటుందండి. ఇప్పుడు సప్తబిల్వం అంటే ఒకే కొమ్మకి 7 ఆకులు గనక ఉంటే దాన్ని సప్తబిల్వం అని పిలుస్తారండి. ఇది ముఖ్యంగా శక్తి మరియు సామర్థ్యానికి ప్రతీకగా నిలుస్తుందండి ఈ సప్తబిల్వం అనేది. మరీ ముఖ్యంగా ఇది శివారాధనలో ఎందుకు వాడతారు అని అంటే విజయవంతమైన స్థితికి, సంపదకి, అలాగే అభివృద్ధి పొందటానికైతే ఈ సప్తబిల్వాన్ని అయితే మన పూజలో అయితే వాడతారండి. ఇప్పుడు షణ్ముఖ బిల్వం అంటే ఒక కొమ్మకి గనక 6 ఆకులు గనక ఉంటే దాన్ని షణ్ముఖ బిల్వం అని అంటారు. ఇది ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క కుమారుడు అయినటువంటి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ప్రతీకగా కూడా భావిస్తారండి. ఇది శివుడి పూజలో ఎందుకు వాడతారు అని అంటే ఇది ధైర్యానికి, అలాగే శత్రువుల నుంచి రక్షణ కోసమైతే ఈ షణ్ముఖ బిల్వాన్ని అయితే వాడతారండి. ఇప్పుడు అఖండ బిల్వం అంటే ఒక కొమ్మకి గనక 21 ఆకులు గనక ఉంటే దాన్ని అఖండ బిల్వం అని పిలుస్తారు. ఇది సంపూర్ణత్వానికి ప్రతీకగా అయితే నిలుస్తుందండి. ఇది ఆ శివుడి పూజలో ఎందుకు వాడతారు అనే విషయాన్ని అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇది మన ఇంట్లో కానీ లేదంటే దేవాలయంలో కానీ వాడటం వల్ల మనకి ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఏర్పడుతుంది. భూగోళంలో కానీ లేదంటే మన ఇంట్లో కానీ ఏర్పడే వాస్తు దోషాల నుంచి నివారణకైతే ఈ బిల్వాన్ని అయితే వాడతారండి. చూశారు కదా, ఇప్పుడు ఈ బిల్వపత్ర రహస్యాలు అనే వీడియోలో ఆధ్యాత్మికం, ఆధునికం, అలాగే ఈ బిల్వపత్రాల్లో ఎన్ని రకాలు ఉన్నాయి అనే విషయాలనైతే నేను సేకరించిన సమాచారం ప్రకారం నాకు తెలిసినంత వరకు నేను చెప్పానండి. ఇందులో ఏదైనా తప్పులుంటే క్షమించండి. అలాగే ఈ వీడియో గనక నచ్చితే like, share and subscribe friends. Thank you.